ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకునే ఫ్రెంచ్ ఫ్రైస్ చూడండి, కరకరలాడే ఎంతో సులభంగా ఎలా చేసుకుందామో రండి. ముందుగా రెండు పొటాటోని తీసుకోవాలి. పొడుగ్గా ఉన్న పొటాటో వాటికి పీల్ ఓల్ తీయాలి, అంటే తోలు తీయాలి. తీసి వీడియోలో చూపించిన విధంగా నా దగ్గర మిషన్ ఉండటం వల్ల నేను కట్ చేశాను. కట్ చేసిన తర్వాత వాటిని కొంచెం వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఉంచిన తర్వాత అవి తీసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి మనం ఒక టిష్యూ పేపర్ మీద వే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఆ టిష్యూలో వెళ్తుంది. తర్వాత బౌల్లో తీసుకొని ఆ పొటాటో స్లైస్ని కొంచెం కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి కలిపి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కారం, ధనియాల పొడి వేసి మిక్స్ చేసుకో.